ఇయమక్షౌహిణీ పూర్ణా యస్యాహం పతిరీశ్వరః అనయా సంవృతో గత్వా యోద్ధాహం తైర్నిశాచరైః. మహర్షి, ఇదిగో కావాలంటే ఒక అక్షౌహిణి సైన్యం నిండా ఉన్నది నా దగ్గర. దీనికి నేను అధిపతిగా ఉన్న ఆ అక్షౌహిణి సైన్యానికి నేను నియమిస్తా, నేను ఆజ్ఞాపిస్తా. ఆ యొక్క అక్షౌహిణి సైన్యాన్ని తీసుకొని నేనే యుద్ధానికి వస్తా అవసరమైతే. అక్షౌహిణి సైన్యాన్ని తీసుకొని వెళ్ళవయ్యా, వాళ్ళతో యుద్ధం చేయించగలను, మారీచ సుబాహుల్ని ఎదుర్కోగలను. అక్షౌహిణి సైన్యం అంత సమర్థతతో ఉంటుంది అని అన్నాడు దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో. అధిపతిని గనక నేను ఏది ఆజ్ఞాపిస్తే ఆ అక్షౌహిణి సైన్యం అది చేస్తుందయ్యా, నీ యజ్ఞం నిర్విఘ్నంగా జరుగుతుంది మహర్షి. 16 సంవత్సరాలు కూడా వయసు నిండినటువంటి రాముణ్ణి పంపించమంటే ఎలా భావ్యం? చిన్నపిల్లవాడు ఎలా యుద్ధం చేస్తాడు ఆ మారీచ సుబాహువుతో? మారీచ సుబాహులు సామాన్యులా అని దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో అంటారు. ఇమే శూరాశ్చ విక్రాంతా భృత్యా మేస్త్ర విశారదాః యోగ్యా రక్షో గణైర్యోద్ధుం నరామం నేతుమర్హసి. నా సైనికులంతా కూడా బాగా పరాక్రమం కలిగినటువంటి వాడు, గొప్ప శూరులయ్యా మహర్షి, అస్త్రశస్త్రాల్లో గొప్ప సమర్థులు కూడా నా సైన్యం. వీరు రాక్షసులతో యుద్ధం చేయడానికి యోగ్యులేనయ్యో, ఏమి సందేహపడకు. అంతేగాని రాముణ్ణి మాత్రం మారీచ సుబాహులతో యుద్ధం చేయటం కోసం తీసుకెళతాను అనే మాట మాత్రం అనకు మహర్షి. కావాలంటే నా అక్షౌహిణి సైన్యం ఉంది, దాన్ని తీసుకొని వెళ్ళు, నీ యుద్ధం చేసుకో. ఆ యుద్ధంలో ఈ సైన్యం మారీచ సుబాహును వధిస్తారు, మీ యజ్ఞానికి ఎటువంటి విఘ్నము లేకుండా నేను చేయగలను. రాముణ్ణి మాత్రం ఆ మారీచ సుబాహుల పైకి యుద్ధం చేయటానికి కోరవద్దయ్యా మహర్షి అని వేడుకుంటాడు దశరథ మహారాజు. అహమేవ ధనుష్పాణిర్గోప్తా సమరమూర్ధని యావత్ ప్రాణాత్ హరిష్యామి తావద్యోత్స్యే నిశాచరైః. అంతేనా, ఒకవేళ గనక అక్షౌహిణి సైన్యం చాలకపోతే నేనే ధనుర్ధారి అయి వస్తా, నా ప్రాణాలు ఉన్నంత వరకు యుద్ధం చేస్తానయ్యా, రాక్షసులతో నేనే యుద్ధం చేస్తాను అంటాడు దశరథ.